ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు చెప్పబోయేటటువంటి అనుష్ఠానం చాలా ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానం. ఇది మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రాన్ని శివముక్కోటి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక్కడ మూడు కోట్ల మంది దేవతలు పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారని, అలాగే మూడు కోట్ల మంది దేవతలు విష్ణువుని ఆరాధిస్తే అది ముక్కోటి ఏకాదశి అని, అక్కడ ఏకాదశి అనేటటువంటి తిథికి ప్రాధాన్యం, ఇక్కడ శివునికి అత్యంత ప్రియమైనటువంటి ఆరుద్ర నక్షత్రానికి ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చినారు. ఈ ఆరుద్ర నక్షత్రం అనేటటువంటిది ఈ మార్గశిర మాసంలో అది ఏ తిథి రోజన్నా రావచ్చు, పౌర్ణమి రోజు రావచ్చు, మరి ఏ తిథి రోజైనా రావచ్చు. కానీ దాన్ని శివముక్కోటి అంటారని పెద్దలు చెప్పగా నేను విన్నాను. కానీ పంచాంగాల్లోగాను అలాగే క్యాలెండర్స్లోనూ దీన్ని ఎక్కడా మెన్షన్ చేయరు. ఎందుకంటే ఇది బహుశా అందరికీ తెలిసి ఉండొచ్చు అనే ఉద్దేశ్యం కావచ్చు, ఆ దీన్ని ఏం చెప్తావులే అనేటటువంటి ఉద్దేశ్యం కావచ్చు. కానీ మొత్తానికి ఇది ఎంత పవిత్రమైనటువంటి రోజంటే ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రానికి పరమేశ్వరుడు ఎంతో ప్రీతి చెందుతాడు ఆ రోజు అర్చించినటువంటి వారి మీద. ఇక్కడ ఇది ఎప్పుడొస్తుంది అంటే పదహారవ తారీఖు డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కూడుకొని ఉంది. సోమవారం అనేటటువంటిది శివ ప్రీతికరమైనటువంటిది, అలాగే ఆరుద్ర అనేటటువంటిది శివ ప్రీతికరమైనటువంటిది. కనుక ఈ మూడు విశేషాలను గుర్తుంచుకొని మార్గశరము, అలాగే ఆరుద్ర మరియు సోమవారం, ఇది అందరూ గ్రహించాలి.
ఆ రోజు చేసేటటువంటి శివార్చన, శివాభిషేకము, అభిషేకాలంటే పంచామృతాభిషేకాలని, విశేషంగా ఏదైనా కోరికను మనసులో ఉంచుకొని వివాహం కానటువంటి వారైతేనేమి, సంతానం లేనటువంటి వారైతేనేమి, లేదా చేసేటటువంటి వ్యాపారం సరిగా జరగటం లేదనేటటువంటి వారైతేమి, కామ్యాలు ఉంటాయి కదండి. మానవుడు కదా, వాడికి ఏదో దాని మీద కోరిక ఉంటుంది. ఆ కోరికను తీర్చుకునేదానికి భగవంతుడికి అర్జీ పెట్టుకోవటం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అది ఇది నేను నువ్వు మార్చేదానికి కుదిరే పని కాదు. వేదాంతం చెప్తే ఎవరింటారు? ఎవ్వరూ వినరు. ఇది నాకు ప్రత్యక్షంగా యూట్యూబుల ద్వారా నాకు నేను అనుభవించినటువంటి అమోఘమైనటువంటి వేదాంత రహస్యాలను చెప్పాలన్నా, అమోఘమైనటువంటి గీతా రహస్యాలను చెప్పాలనుకున్నా వినేవారు లేదు గనుక ఎందుకండి ఊరుకూరుకునే చెప్పి కంఠక్షోభ తప్పితే ఏమీ ఉండదనే ఉద్దేశంతో నేను కొన్నిటిని చాలా వరకు విరమిస్తున్నా. నేను వాటిని గురించి మీకు ప్రస్తావన చేయటం లేదు. కానీ ఏదైనా ముహూర్తం మంచిది వస్తే ఏదో ఆచరిస్తారులనే ఉద్దేశంతో నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని బాగా గ్రహించండి. ఇక ఆ రోజు ప్రత్యేకించి ఏం అభిషేకం చేయాలి అనేది కూడా మీకు నేను చెప్తాను. పదిహేనవ తారీఖు సాయంత్రము సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఓ ఐదు కొలత, ఐదు పిడికిళ్ళు కానీ ఐదు గ్లాసులు కానీ, అది శివలింగాన్ని బట్టి ఉంటుంది. పెద్ద శివలింగం అనుకోండి ఓ ఐదు కేజీలు, చిన్నది ఇంట్లో ఉండేటటువంటిదైతే ఐదు పిడికిళ్ళు చాలు. ఈ పిడికిళ్ళు బియ్యాన్ని ఒక పాత్రలో, శుద్ధమైన పాత్రలో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత రాత్రంతా అవి నానుతాయి. పదహారవ తారీఖు ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని ఆ నానినటువంటి బియ్యాన్ని రుబ్బాలి. అర్థమవుతుందా? నానిన బియ్యాన్ని బాగా రుద్దినప్పుడు, బాగా రుబ్బేసినప్పుడు అది బాగా పిండి పిండి అయిపోతుంది, పాలలాగా వచ్చేస్తుంది. దాంట్లో శుద్ధమైనటువంటి కొబ్బరి నీళ్లను కలపాలి. కొబ్బరి నీళ్లు బాగా ఒక లీటరు నీళ్లు కలపండి. అది మీ మీరు నానబెట్టినటువంటి బియ్యాన్ని బట్టి ఉంటుంది. ఆ కొబ్బరి నీళ్ళు నానబెట్టిన తర్వాత ఆ ద్రవ్యాన్ని తీసుకొని శివునికి అభిషేకం చేయాలి. దాంతో నమకం చమకం ద్వారా ఆ పదకొండు రుక్కులు నమకాలు, పదకొండు చమకాలు చదువుతూ సత్కృత్తావర్తన అంటారు. అంటే ఒక్కసారి నమకం ఒక్కసారి చమకం చాలు ఇంట్లో చేసుకునే వారికి.
శ్రద్ధగా ఆ యొక్క ద్రవ్యంతో స్వామివారిని కానీ ఆరాధించినట్లయితే చంద్ర సంబంధమైన దోషాలు పోతాయి. మానసిక ఆందోళన, మనసు స్థిమితంగా లేకపోవటం, ఇలాంటివి ఉంటాయి చంద్ర సంబంధమైనటువంటి. ఇవన్నీ కూడా తొలగి వాడికి మంచి శివానుగ్రహం లభిస్తుంది. వివాహం కానటువంటి వారు చేశారనుకోండి సుమా, తప్పకుండా వివాహం అయ్యే తీరుతుంది. ఇది నా స్వ అనుభవము. ఈ చేత్తోనే అనేక మందికి వివాహం నేను చేపించి ఉన్నాను ఈ ప్రక్రియల ద్వారా. కనుక పదహారవ తారీఖు వీలైనంత వరకు ఏడు నుంచి తొమ్మిదిన్నర మధ్య అభిషేకం చేసేదానికి ప్రయత్నం చేయండి. అర్థమవుతుందా? ఏమీ లేదు, శివ పంచాక్షరి చెప్పి నీళ్లు పోయిండి, బిల్వార్చన బిల్వదళాలు ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా అందరూ చేసుకొని ఆనందంగా గడపాలి. లేదండి మేము అశక్తులము, చేయలేము, మాకు శక్తి లేదు అంటే ఏ శక్తి, చేపించుకునే శక్తి లేదు అనేటటువంటి వారు అయ్యవార్లు ఇంటికి వచ్చి చేస్తే వారు ఎంతో అడుగుతారు, ఇచ్చే శక్తి లేదు. లేదా మాకు ధనం పెట్టి చేపించే శక్తి ఉన్నా వచ్చేవారు లేరండి అని ఉంటాయి కదండి. అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఒక కార్యం ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు దానికి విఘ్నాలు అనేకం వచ్చి చేరుతాయి. వాటన్నిటిని అధిగమించి మనం చేసినప్పుడే మనకు ఆ యొక్క ఫలితం అనేది లభిస్తుంది. అలాంటి వారు, చేసుకోలేనటువంటి వారు, అర్థమవుతుందా? మీ యొక్క గోత్రము నామము, ఇంటిళ్ళపాది నామాలు వద్దు, యజమాని యజమాని భార్య గోత్రం చాలు. ఇవి నాకు double nine triple six nine zero two four సిక్స్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ అంటే వాట్సాప్ మెసేజ్. ఎటు తిరిగి మేము చేస్తుంటాం లోక కళ్యాణం కోసంగా. ఆ చేసేటప్పుడు మీ గోత్రనామాలు కూడా మేము ఉచ్చరించి చేస్తాం. అయ్యో ఇదేదో స్వామివారి ఏదో వ్యాపారం మొదలుపెట్టినాడని దురాలోచన చేయకూడదు. చేసిన దానికి ఫలితం ఉండాలి కదండి. ఆ ఫలితకి ఫలితానికి దక్షిణగా మీ యొక్క శక్తి, నేను ఎంత పంపిండి అని అన్నానంటే అది వ్యాపారం అయిపోతుంది. అది నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టుంటుంది. వీడేదో కొత్త ట్రెండ్ మొదలు పెట్టినాడు అని మీకు అనిపించవచ్చు. ఆ నింద నాకు అవసరం లేదు. అమౌంట్ నేను చెప్పను, అది నీ శక్తి, భక్తి.
చేయండి. లేదండి మాకు అన్నీ తెలుసు మేము చేసుకుంటామా, నిర్భయంగా చేయండి, సంతోషంగా చేయండి, ఆనందంగా చేయండి. అర్థమవుతుంది కదా? కనుక ఇది నేనేదో వ్యాపార దృష్టి కోసం చెప్తున్నానని మాత్రం దయచేసి అనుకోకూడదు. ప్రతి ఒక్క వ్యక్తి ఏమీ లేదా ఓ చెంబుడు నీళ్లు పోయింది స్వామి మీద, పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపం చేయండి. నేను పూర్వం చెప్పినాను మీకు పంచబ్రహ్మ మంత్రాలు చెప్పినాను, ఐదు విశేషమైనటువంటి మంత్రాలు. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః చెప్పున్నాను కదండి. ఆ మంత్రాలతో మీరు అభిషేకం చేయండి. ఏడు కోట్ల మంత్రాలు ఉచ్చరించినటువంటి ఫలితం మీకు లభిస్తుంది. కనుక ఆ రోజు చేసేటటువంటి ఈ ఆరుద్ర నక్షత్రయుక్త సోమవారం నాడు చేసే శివారాధన ఈ మార్గశిర మాసంలో ఉత్కృష్టమైన ఫలితాన్ని మీకు అందిస్తుందని మాత్రం మర్చిపో. చూడండి, నమ్మినావా స్వామి కరుణిస్తాడు, నువ్వు నమ్మకపోయినా కరుణిస్తాడు. ఎందుకంటే అతను కరుణామయుడు. నీ బిడ్డకు ఏది అవసరమో నీకు తెలియదా అండి? మరి నీ బిడ్డ మీదే నీకింత మక్కువ ఉంటే జన్మ జన్మలుగా నువ్వు ఆయన్ని అంటిపెట్టుకొని వస్తున్నప్పుడు మరి ఆయనకు నీ మీద ఎంత మక్కువ ఉంటుంది? కానీ నువ్వు విశ్వసించు, నువ్వు విశ్వసించు. సూర్యుని యొక్క కిరణాలు నీకు ఇష్టమన్నా నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా ఆ ప్రభావం నీ మీద ఉంటుంది, లేదా ఉండే తీరుతుంది. అలాగే భగవంతుణ్ణి మరీ కాస్త విశేషమైనటువంటి భక్తితో ఆరాధించేటటువంటి వారిని స్వామి తప్పక అనుగ్రహించి తీరుతాడు. ఈ దృష్టిలో ఉంచుకొని డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు పదహారవ తారీఖు ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర మధ్య సమయంలో శివుడికి అభిషేకం చేయండి. అలా చేసుకోలేనటువంటి వారు మీ యొక్క గోత్రము, మీ నామము, వివాహితులైతే మీ భార్య నామాన్ని నాకు వాట్సాప్లో పెట్టండి. పెట్టిన తర్వాత అప్పుడు మీరు మనస్ఫూర్తిగా అయ్యో స్వామి చేసినాడు కదా అని గురుదక్షిణ ఇవ్వాలనుకుంటున్న వారు అది మీ శ్రద్ధాభక్తులతో ఉంటుంది. అది double nine triple six nine zero two four సిక్స్కి మీరు ఆ మెసేజ్ పంపించవచ్చు. ఇంకొకటి సిమా మాకు లైవ్లో చూపించండి, మీరు చేస్తున్నారా లేదా, ఇవన్నీ అవసరం. ఎందుకంటే నేను ఒక్కసారి పూజలో కూర్చున్న తర్వాత ఈ సెల్ ఫోన్లు పెట్టుకొని చూపించుకోవటాలు, ఫొటోస్ తీయటాలు ఇవన్నీ నేను చెయ్యను. ఎందుకంటే నా శ్రద్ధ అంతా పరమాత్ముడి మీదే ఉంటుంది. చూచేటటువంటి వాడు పరమాత్మ, అనుగ్రహింపజేసేటటువంటి వాడు పరమాత్మ. అదే నేను ఫోటోలు పెట్టి చూపించటాలు, లైవ్లో పెట్టి చూపించటాలు ఇవి నేను చేయను. వేరే వాళ్ళు ఏం చేస్తుంటారో నాకు తెలీదు, వాళ్ళని ఏమైనా విమర్శించను కూడా.
ఇది నా సిద్ధాంతం ఇది. ఎందుకంటే భక్తితో ఏకాగ్రతా భావంతో అక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి కూర్చున్నప్పుడు, ఏ ప్రాణప్రతిష్ఠ చేసి శివలింగానికి నేను అభిషేకం చేస్తున్నప్పుడు స్వామి మీదనే దృష్టి ఉండాలి. అంతేగానే ఆ ఫోటో వలసిన ఆ తీసినావా, నేను మొదలు పెడుతున్నాను, ఆ ఇక కానీ అయ్యయ్యో బాగా రాలేదు మళ్ళీ తీ, ఇవి ఫోటో షాట్లు కావు తండ్రి. ఇది పరిపూర్ణంగా స్వామిని ఆరాధించి నా మీద విశ్వాసం ఉంటేనే మీరు గోత్రనామాలు పంపించండి, లేదా మేము చేసుకుంటాం, దివ్యంగా చేసుకోండి. ఇది చేసుకోలేనటువంటి వారి కోసం నేను చెప్తున్నాను, అర్థమైందనుకుంటాను. చక్కగా ఆ రోజు స్వామివారిని ఆరాధించి అందరూ కూడా తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.